ఫుల్ వీడియో అనేది ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. అదే విధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.
మా వైఫ్ నేను వన్ ఇయర్ వరకు ఆల్ ఇండియా టూర్ జర్నీ మొదలుపెట్టాం. ఈ బ్రిడ్జి మీద నుండి వెళ్తుంటే కింద ఏదో కాలువ ఉంది, మనకైనా సహాయపడుతుందా అని చూడ్డానికి ఆపాను. ఎందు గురించి అంటే జర్నీలో మూడు రోజులు అవుతుంది, మూడు రోజులు బట్టి బాగా టైర్డ్ అయిపోయాం కాబట్టి మనకి ఈ కాలువ ఖచ్చితంగా పనికొస్తుంది అనేది తెలుసుకొని కింద దిగి చూడడం అనేది జరిగింది. ఒకే రకమైన నీళ్ళతో తానం చేసి బోరు కొట్టింది. ఒక్కసారి ఈ కాలువ చూస్తే ఇంకా నేను ఆగలేకపోయా. ఏదైతే అది అవుతుందని నేను తానం చేయాలని ఖచ్చితంగా డిసైడ్ అయ్యా.
M N S all India tour channel చూస్తున్న ప్రతి ఒక్కరికి కాయండి. మరి ఈ రోజు అనేది మనం వెస్ట్ బెంగాల్ అయితే వచ్చేసాము. వెస్ట్ బెంగాల్లో వెళ్తుండగా మనం చాలా దూరం నుంచి జర్నీ చేసాం కాబట్టి ఇక్కడ పైన హైవే బ్రిడ్జ్ అండి ఇది. ఈ హైవే హైవే బ్రిడ్జ్ దగ్గర కింద అనేది కాలువ ఉంది, నీళ్ళు చాలా బాగున్నాయి. ఇక్కడ తానాలు చేసి ఫ్రెష్ అప్ అవుదామని ఇక్కడ ఆగాము.
ఇక చూసుకోండి, మా దగ్గర ఉన్న ప్రతి ఐటమ్స్ అనేది శుభ్రంగా ఉతికి అవతల పడేసాం. మేము వాడుకునే కింద పరుచుకునే కవర్ కావచ్చు, లేదు కారుకు కప్పే బాడీ కవర్ కావచ్చు, కారులో ఉండే మ్యాట్లు కావచ్చు, మరి మా బట్టలు కావచ్చును, కారుకు సంబంధించిన ప్రతి ఐటమ్స్, మేము తెచ్చుకున్న ప్రతి ఐటమ్స్ అనేది ఉతికి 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 అవతల పడేయడం జరిగింది. ఒక్కసారి వాటర్ చూశాక ఆగలేకపోయాం. ఎందు గురించి అంటే మళ్ళీ మనం ఎప్పుడు ఉతుక్కుంటామో తెలియదు, వారం అవుతుందో పది రోజులు అవుతుందో. అందు గురించని ప్రతి ఐటమ్స్ అనేది ఉతికేసి అలిసిపోకుండా అలుపు రాకుండా ఉతికి పడేసాము. తర్వాత బ్రష్ చేసుకొని శుభ్రంగా తానం చేయాలని డిసైడ్ అయిపోయాం. ఏది ఏమైనా సరే ఇలాగ కాలువలో చెరువుల్లో తానం చేస్తే దాని నుండి వచ్చే మజా వేరు. ఎందు గురించి అంటే చిన్నప్పుడు ఎప్పుడో చదువుకుంటప్పుడు ఊర్లో ఉన్నప్పుడు చెరువులమ్మటి ఫ్రెండ్స్తో కలిసి చెరువులు కాలువలు ఉంటే ఈది ఈత కొట్టి వచ్చేటోళ్ళం. ఆ రోజులే వేరు. మళ్ళీ నాకు ఆ రోజులు గుర్తుకొచ్చాయి. ఆ రోజులు అంటే ఏదో వంద సంవత్సరాలు యాభై సంవత్సరాల కింద కాదండోయ్, ఓ ఇరవై సంవత్సరాల కింద మాత్రమే. మరి ఇలాగనేది మా ఒక ప్రయాణం కొనసాగించడం జరుగుతుంది. ఇష్టమైన పనిని ఎంత కష్టమైనా సరే ఇష్టంగానే చేయాలి.
మా తానాలు అయితే కంప్లీట్ అయిపోయాయి.
జర్నీలో తానం చేస్తే యుద్ధం చేసి మన భారతదేశానికి స్వతంత్రం తెచ్చినట్టుగా ఫీల్ అయిపోయాం. మళ్ళీ మా ప్రయాణం అనేది కొనసాగించడం జరిగింది. జర్నీలో అలాగా ముందుకెళ్తున్న కొద్దీ ఒక సిటీ వచ్చింది వెస్ట్ బెంగాల్లో. ఇక్కడ బిర్యానీ తినాలని ఫిక్స్ అయిపోయి ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ అనేది బిర్యానీ ఉంది. ఒక రెండు ప్లేట్లు బిర్యానీ అయితే తీసుకున్నాము. వెస్ట్ బెంగాల్ బిర్యానీ ఫస్ట్ టైం రుచి చూడబోతున్నాము. మనం రుచి చూసే స్థలం ఇదే. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది. అక్కడ మా కార్ ఆపి ఉతికేసిన బట్టలు ఆరేసి బిర్యానీ తినడానికి రెడీ అయ్యాం.
బిర్యానీ అనేది ఫేమస్ వెస్ట్ బెంగాల్లో.
ఈ బిర్యానీలో ఏమి ఇచ్చారంటే ఒక చికెన్ పీసు, ఒక ఎగ్, అలాగే ఉల్లిపాయలు ఇచ్చారు. మరి రెండు ప్లేట్లు అనేది తేవడం జరిగింది.
ఎందు గురించి అంటే ఈ ఆల్ ఇండియా టూర్లో మనం ఎంతో కష్టపడుతూ మరి ఒక కొత్త కంటెంట్ కోసం ఈ ఆల్ ఇండియా టూర్ తిరగడం అనేది నేను నిర్ణయించుకున్నాను కాబట్టి మరి మనం ఎక్కడ తింటాము, ఎక్కడ పడుకుంటాము, ఎక్కడ ఉంటాము అనేది ఒక క్వాలిటీ అనేది లేదు. ఎందు గురించి అంటే ఆల్ ఇండియా మొత్తం తిరగడానికి, టూర్ చేయడానికి నేను ప్లాన్ చేసుకున్నాను కాబట్టి మనకి ఎక్కడ దొరికితే అక్కడ, ఎక్కడలాగా ఖాళీ ప్రదేశాలు, ఇలాగా మనకి ఊరి చివర్ల ఈ ఒక పొలాల మట్టి, ఈ ఒక చెట్ల నీడమటి అనేది మా ఒక టయాన్ని అనేది మేము గడుపుతుంటాము. కొనే సమయంలో కానీ ఏదైనా సరే కానీ కొత్త కొత్త జాగాలు అనేది ఎక్కువగా డిసిషన్ తీసుకోవాల్సి వస్తుంది.
ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడదామని బిర్యానీ తినడం మొదలుపెట్టాము. బిర్యానీ చాలా బాగుంది. కానీ మన తెలంగాణ ఆంధ్రలాగా కాదు, మన దిక్కు ఏంటంటే పోటీలు పడి మరి రుచిగా తయారు చేస్తారు. మరి అదే విధంగా భోజనం తినడం అనేది కంప్లీట్ పూర్తిగా అయిపోయింది.
టూరిస్ట్ అనేది చాలా ఇంట్రెస్ట్ మీద చాలా శ్రద్ధతో చేద్దామని ఎన్నెన్నో ఆలోచనలతోటి ఈ ఒక నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం పాటు ఇదే రకంగా బయట బయట తింటూ బయట ఉంటూ ఇవన్నీ చేయాలన్నమాట. ఇది చాలా రిస్క్ అయిన పని. వెస్ట్ బెంగాల్ అయితే వచ్చాము. మరి మనం ఏ బిజినెస్ స్టార్ట్ చేద్దాం? నేను బిజినెస్ మొత్తం ఓకే చేసుకొని బల్బుల బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. రేపు ఎల్లుండి బిజినెస్ స్టార్ట్ చేద్దాము. చేసిన తర్వాత మనం వాళ్ళకి ఏ రకంగా సమాధానం చెప్తాం, వాళ్ళు మనకి ఏ రకంగా సమాధానం చెప్తారు అంటే మనకు అనేది బెంగాల్ భాష రాదు కదా, ఏ భాష కూడా రాదు సరిగా. మరి ఏ భాష రాకుండా సరే ఇంత దూరం అనేది నా మీద ఉన్న నమ్మకంతో నేను రావడం జరిగింది. సరే ఎంతవరకు వద్దో చూద్దాం. ప్రతి ప్రతి వీడియో అనేది మీరు మిస్ అవ్వకుండా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తినడం మాత్రం అయిపోయింది. మళ్ళీ మా ప్రయాణం అనేది కొనసాగించడానికి ఆరవేసిన బట్టలు ప్రతిదాని మళ్ళీ సదురుకొని బయలుదేరడం జరుగుతుంది. ఎందు గురించి అంటే జీవితమే ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో ఈ ప్రయాణం ఎంత, ఒక గోల్తో మనం ఏ పని చేసినా పరిగెత్తాలన్న ఒక ఆలోచనతో మళ్ళీ మా జర్నీ స్టార్ట్ చేయడం జరిగింది. వెళ్తూ వెళ్తూ వెస్ట్ బెంగాల్ లోపలికి వెళ్తున్నాం. ఇంకా మనం అనేది ఎక్కడ పడుకుంటాము ఏమిటనేది కొద్దిగా టెన్షన్గా ఉంది. ఎందు గురించి అంటే మనం శబ్దం చేసాము ఏమిటంటే మనం అనేది ఎక్కడ రూముల్లో కానీ హోటల్లో కానీ ఎక్కడ లాడ్జీల్లో కానీ ఉండము, ఏ బాధ వచ్చినా బయటనే ఉంటామని శబ్దం చేయడం జరిగింది.
ప్రయాణం చేసే ప్రతి ఒక్కరు జాగ్రత్త వహించాలి. ఎందు గురించి అంటే ఈ హైవే మీద వెళ్తున్నప్పుడు ఒక్కో టైంలో వన్ వే అనేది ఎదురవుతుంటుంది. ఎందు గురించి అంటే ఈ నైట్ టైంలో మా ఒక జర్నీ అనేది జరుగుతుంది. ఈ ఒక వన్ వే జర్నీ చూడండి, అటుండి లారీలు ఎలాగ వస్తున్నాయో. నేను అప్పటికి టిప్పర్లు వేసుకున్నా సరే కానీ చాలా వేగంతో లారీలు అనేది రావడం జరుగుతుంది. చాలా దూరం నుంచి జర్నీ చేశాం కదా, బండి అనేది బాగా వీట్ అవుతుందని ఒక రెండు నిమిషాలు అనేది ఇక్కడ ఆపడం జరిగింది. జర్నీ అంటే మామూలు జర్నీ కాదు, ఇసుకే ఇసుక తెప్పించేంత జర్నీ నేను చేస్తున్నా.
జర్నీ అయితే బాగే జరుగుతుంది. కానీ పడుకునేది ఎక్కడ అని గుర్తుకొచ్చేసరికి ఆలోచనలో పడిపోయాము. ఎందు గురించి అంటే ఎక్కడ పడుకోవాలో ఏంటనేది తెలియదు. ఇప్పుడు పడుకోవడం అనేది వెతుక్కోవడం జరుగుతుంది. అలాగా ముందుకెళ్తున్న కొద్దిగా ఒక విలేజ్ పక్కన ఒక గ్రౌండ్ అనేది మాకు కనిపించింది. ఇక్కడ పడుకోవాలని డిసైడ్ అయ్యాం. మనం పడుకునేది ఇక్కడే. ఇక్కడ ఏం జరుగుతుందనేది దేవుడి మీదే భారం వేశాం. పడుకోవడానికి ఇంకా మా దగ్గర ఉన్న ప్రతి ఆయుధం అనేది తీసి ప్రతి దాన్ని సెట్ చేయడం జరిగింది. కానీ జీవితంలో ఒక్కోసారి చిన్న ఆలోచన కలుగుతుంది.
మన ఉన్న ఊరు వదిలేసి, ప్రతి మనకు ఉండే సదుపాయం వదిలేసి ఇంత దూరం జర్నీ చేశాము, అవసరమా అనిపించే ప్రతిసారి కూడా నాలో ఉన్న టాలెంట్ అనేది బయటకు వచ్చి ఏది ఏమైనా సరే మనం ఈ టూరు చేయాల్సిందే అని డిసైడ్ అయిపోయా. మేము పడుకునే మా రూమ్ చూడండి ఎలా ఉందో. ఇక అవతల సైడ్ మా వైఫ్ పండుకుంది, ఇక్కడ నేను పడుకోవాలి తప్పదిగా. ఇగో ఈ నైట్ టైంలో చూడండి ఎలాగుందో. రాత్రి టైంలో ఈ ఒక గ్రౌండ్లో ఎవరూ లేదు, తెలిసిన వాళ్ళు లేరు, తెలుగోలు అస్సలు లేరు. మీరు నమ్ముతారో లేదో. తెల్లవారిపోయిందండి. కానీ మా అదృష్టం కొద్దీ ఎవరు కూడా వచ్చి డిస్టర్బ్ చేసి మరి ఇక్కడి నుంచి పంపించడం అనేది జరగలేదు. ఎందు గురించి అంటే ఆ సైడ్ ఏమిటి అక్కడక్కడ ఇల్లున్నా సరే వాళ్ళు చూశారు, వాళ్ళు ఏదో టూరిస్ట్ వచ్చారని మమ్మల్ని చూసి వాళ్ళు తెలుసుకొని మా మమ్మల్ని కూడా ఎవరు ఏమనలేదు. ఇంకా మా ఒక ప్రయాణం అనేది మళ్ళీ కొనసాగడం జరిగింది. మాకు ఫ్రెష్ అప్ అవడానికి మా టైం బాగుండి ఇక్కడే వాటర్ ఉన్నాయి. ఇంకా అసలు విషయానికి వచ్చేస్తా. అసలు మా ప్రయాణం ఏంటి, ఈ ఆల్ ఇండియా టూరిస్ట్ ఏంటి, నాకు ఏ భాష రాకున్నా సరే ధైర్యం చేసి ఎందుకు వచ్చాననేది, మనము ఇక్కడ పడే బాధలు, మనం చేసే బిజినెస్ ఏ రకంగా చేస్తాము, ఎలాగ మాట్లాడతాం అనేది ప్రతి వీడియో అనేది ఇకపై నుంచి అప్లోడ్ చేస్తా. ఖచ్చితంగా మన వాళ్ళందరూ నాకు కొంత సపోర్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా కోసం మీరు ఎదురు చూస్తారని కోరుకుంటున్నాను.